మని పూర్వకకాలంలో ఎక్కడైనా కులం అంటే కుటుంబం అమ్మ గురుకులం రఘుకులం రఘుకులం అంటే రఘువంశం గురుకులం అంటే గురువు గారి ఇల్లు క్యాస్ట్ కాదండి క్యాస్ట్ అనేది దరిద్రబద్ధం ఓట్లు ఆగారు ఇక్కడ మనకి ఇక్కడ విచిత్రం ఏంటంటే పుట్టుకతోనే కొంతమందికి అన్నీ వచ్చేస్తాయండి పలానా అండి ఆడే ఎంత పడినా రాదండి తిక్కుమైన పూర్కలను చెప్తారు అదేమిటమ్మా ఇవాళ విద్యార్థుల్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు అన్ని మతాల వాళ్ళు ఉన్నారు అందరికీ అన్నీ వస్తున్నాయి దయచేసి వెర్రి వ్యాఖ్యానాలు విరమించుకోవాలండి అందరికీ అన్నీ వస్తాయి అందరికీ అన్నీ వస్తాయి కష్టపడితే అన్నీ వస్తాయి ఈ కులం అనే పిశాచాన్ని భారతదేశం మొత్తం నుంచి పంపించగలిగితే మళ్ళీ మనం అద్భుతమైన విశ్వగురు స్థానాన్ని మనం పొందగలం విద్యార్థుల చేతుల్లో ఉంది యువతుల చేతుల్లో ఉంది యువకుల చేతుల్లో ఉందమ్మా చిన్నవాళ్ళైనా మీకు నమస్కారం పెట్టుబోతున్న కుల పిశాచాన్ని సమాధి చేయండి దేశం బాగుంటుంది దేశం బాగుంటుంది కనీసం యువతి యువకుల్ని నా పిల్లలుగా భావించి నేను చెప్తున్నానమ్మా నా పిల్లలిద్దరికీ నేను శ్రీశ్రీ గురజాడ అని పెట్టా మా కులం వ్యక్తమయ్యే మాట నేను పెట్టలా పెట్టను శ్రీశ్రీ అంటే ఏ కులమో మీరు తెలుసుకోవాల్సిందే తెలియదు ఓ కవి పేరు పెట్టా నేను సాహిత్యవేత్తని అది కూడా సంక్షిప్తనాము ఆయన పేరు శ్రీరంగం శ్రీనివాసరావు కానీ నా పెద్ద కొడుకు నేను శ్రీశ్రీ మీద నాకు ఆ కవిత్వం అంటే ఇష్టం రెండో వాడి గురజాడ అప్పారావు గారి పేరు పెట్టా అప్పారావుని పెడితే అప్పిగే అప్పగా అని పిలుతారు అందరూ అందుకని గురజాడ అని పెట్టా భగవంతుడి భగవంతుడు వల్ల అందరి అభిమానం వల్ల మా అబ్బాయి గురజాడ కూడా నాకు మళ్ళీ ప్రవచనాలు చెబుతున్నాడమ్మ ఎంఏ పీహెచ్డీ చేసి ప్రవచనాలు చెబుతున్నాడు సెంట్రల్ యూనివర్సిటీలో పీహెచ్డీ చేశాడు బంగారు పథకాన్ని పొందాడు భగవంతుడు దయవల్ల గురువుల దయవల్ల ఇవాళ ప్రవచనాలు చెబుతున్నాడు నేను కులవాచకం వచ్చే పేరు పెట్టాల యువతరానికి నమస్కారం పెట్టుకొస్తున్నా మీ పేర్ల వెనకాల ఉండే కులవాచకాలు తొలగించుకుని పేరు మార్చుకోండి దేశం బాగుంటుంది దేశం బాగుంటుంది దేశం బాగుంటుంది చాలా చాలా తక్కువగా చప్పట్లు మోగుతాయి నాకు తెలుసు బాగా పట్టేసింది కులం మనకి మనస్సుకి మీరు ఒప్పుకున్న మీ పెద్దలు ఒప్పుకోరు కానీ నేను చాలా ధైర్యంగా చెబుతున్నాను ఇప్పుడైనా తెగించి మన పేర్ల చివర ఉండే కులవాచకాలు తీసేసుకోవాలి తోకలు తగిలించుకోవాలి తీసివారేయాలి తోకలు తీసేయాలి ఇదివరకు మొగాలకు ఉండేవి తోకలు ఇప్పుడు ఆరాళ్ళు కూడా కొత్తగా నేర్చుకున్నారు ఈ దరిద్ర పదాలు పోనంత వరకు దేశం బాగుపడదండి పైగా కులం గురించి చెప్పుకోవడం చాలా చాలా గర్వ కుల వృత్తులు ఉన్నాయంటే వృత్తులు లేవు ఏ కులం వాళ్ళు ఏ వృత్తి చేసేవారు ఆ వృత్తులన్నీ పోయి వృత్తులు పోయిన తర్వాత కులం దానికైనా దెబ్బరాడుగు చావడానికి ఇప్పుడు ఓటింగ్ మొత్తం కులం ఆధారంగా జరుగుతుంది గమనించండి నేను ఎందుకు బాధపడి మాట్లాడుతున్నాను నాకు ఓ కులం ఉందమ్మా నాకు అభిమానం ఉండదు కానీ దానివల్ల మనం బాగుపడడం నేను తొలగించుకోవాల్సిందే మీరు తొలగించుకోవాల్సింది ఓటింగ్ ఏ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా టికెట్ ఎవరికి ఇస్తున్నారు గమనించడం ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారండి ఈ నియోజకవర్గంలో వాళ్ళకి ఇచ్చేయడం వెంటనే మనవాడే రా అని వేశాడు ఇక్కడ మరి ఇంకెలా ఉంటుందండి దేశం గాంధీ కులం చూశా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చింది భగత్ సింగ్ కులం ఏమిటి చంద్రశేఖర్ ఆజాద్ కులం ఏమిటి నెహ్రూ గారి కులం ఏమిటి సుభాష్ చంద్రబోస్ కులం ఏమిటి అల్లూరి సీతారామరాజు కులం చూశాడు త్యాగం చేసింది అన్ని కులాలకి సంబంధించిన మహానుభావులు అందరూ స్వాతంత్ర్య సమరంలో పాల్గొన్నారే మనం రాజ్యాంగాన్ని రాసిపెట్టిన ఋషీశ్వరుడు డాక్టర్ అంబేద్కర్ కులం ఏమిటి కులం కూడా అది ఆయన మహానుభావుడు ప్రాజ్ఞుడు ఋషి నమస్కారం చేస్తామంతే అసలు ఆ రాజ్యాంగాన్ని రచన చేయడం వల్ల అవుతుందమ్మా అంబేద్కర్ దైవాంశ సంపూతుడు కాబట్టి రాశాడు అక్కడ సామాన్యుడు వల్ల అయ్యే పని అది రాజ్యాంగ కమిటీకి ఆయన ఉండే ఆయన రాశాడు కాబట్టి ఇవాళ రాజ్యాంగాన్ని మనం అనుసరిస్తున్నాం ఇక్కడ లేకపోతే ఏముంది ఇక్కడ చెప్పుకోవడానికి అందరికీ ఈ వేళ కులాలు అంటగట్టారు మహానాయకులకు కూడా ఆ పెద్ద జబ్బు ఏమిటంటే ఈ దేశంలో విదేశీ స్వదేశీ కూడా కాదండి కులం ముందు పుట్టగానే ఆ కులం వాళ్ళకి ఏమి రాదగా ఇది పెద్ద కామెంట్ ఇక్కడ ఓ కులం వాడికి అన్నీ వచ్చేస్తాయా ఇంకో కులం వాడికి రాకుండా పోతే ఎంత దౌర్భాగ్యమైన ఆలోచన ఇది మన సంస్కృతిలో ఎక్కడా లేదే వేదం శాస్త్రంలో ఎక్కడా లేదా ఈ కుల వ్యవస్థని కుల పక్షపాతాన్ని కుల సంకుచితత్వాన్ని యువతీ యువకులే తీసేయగలరు ఖచ్చితంగా పెద్దవాళ్ళు అంగీకరించే విషయం కాదు ఇది అందుకే నేను యువతీ యువకుల సభలోనే చిన్నవాళ్ళైనా నమస్కారం పెట్టి కోరుతున్నా ఈ కుల పీశాచార్య దేశాన్ని నుంచి పార్దోళిల్ బంగాళాఖాతంలో కలిపేయండి భారతదేశం బ్రహ్మాండంగా ఉంటుంది ప్రతి రాష్ట్రము బాగుంటుంది ఖచ్చితంగా